Kamareddy జిల్లా కేంద్రంలోని అపెక్స్ ఆసుపత్రిలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స నిమిత్తం వచ్చిన శ్రీనివాస్, పృథ్వీ రాజులపై ఆసుపత్రి సిబ్బంది దాడి చేశారు. చికిత్స అనంతరం బిల్లు విషయంలో శ్రీనివాస్, పృథ్వీ రాజులకు ఆసుపత్రి సిబ్బంది మధ్య ఘర్షణ జరిగింది. చికిత్స అనంతరం ఆన్లైన్ పేమెంట్ చెల్లదని, క్యాష్ కట్టాల్సిందే అని శ్రీనివాస్, పృథ్వీ రాజులకు వేసిన కుట్లను తొలగించి దాడి చేసిన ఆసుపత్రి సిబ్బంది. దీంతో ఇద్దరిలో ఒకరు తీవ్రంగా గాయపడిన శ్రీనివాస్ను కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు.
అప్పుడు ఏంది అని అంటే అది చెప్తలేడు ఆయన. వాళ్ళు వచ్చి కొట్టిర్రు, వాళ్ళు ఎందుకు కొడతారు? వాళ్ళకి ఆల్రెడీ దెబ్బలే తాకి వాళ్ళు ఎందుకు కొడతారు? వాడికి రక్తం వెళ్ళి కారుతున్నది, వాడు కింద పడుతున్నాడు, చూసి కదా మొత్తం రక్తం ఉందని, వాడు ఎట్లా కొడతాడు?
మీరే ఒక నిమిషం, ఒక నిమిషం. లోపల పేషెంట్లు ఉన్నారు, ఎవరేం చేసింది వాళ్ళకి మేము విచారించినప్పుడు
కరెక్ట్ లేదు. ఆల్రెడీ వాళ్ళు క్రెడిట్ కార్డుతో బిల్ కోసం నాకు ఫోన్ చేశారు. నేను ఒకటే అడిగాను వాళ్ళకు, క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ అంటే మీ దగ్గర స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగాను. స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగితే స్వైపింగ్ మిషన్ మా దగ్గర లేదు, 3 సంవత్సరాల నుంచి మాకు యూపీఐ కానీ ఇది కానీ ఉందంటే నేను ఒకటే అడిగాను వాళ్ళను, వేరే పేషెంట్లు ఎవరైనా యూపీఐ లేకుండా కార్డు తీసుకొస్తే ఎట్లా అంటే లేదండి మా దగ్గర లేదని సమాధానం చెప్తారు. నేను అడిగాను కూడా, అక్కడ ఏమైనా కార్డ్స్ are not accepted అని రాసింది ఉందా అని కూడా అడిగా ఫోన్లో. అడిగితే అది కూడా సమాధానం చెప్పకపోతే మా వాళ్ళకి ఏం చెప్పారంటే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదైనా పెట్రోల్ బంక్ పోయి పైసలు తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకోపోండి అని కూడా చెప్పిన. అంతలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ లొల్లి అవుతుందని చెప్పి నేను వచ్చిన. నేను అడిగితే కూడా నాకే ర్యాష్గా సమాధానం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇక నార్మల్ పేషెంట్కి ఎట్లా సమాధానం చెప్తారో అర్థమవుతలేదు వాళ్ళది. వాళ్ళ బిహేవియర్ కరెక్ట్ లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కరెక్ట్ లేదు. పాపం వాడికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెగింది, వాడి కుట్లు ఇప్పేసేసి బయటకు పంపించారంటే ఎంత దారుణమైన హాస్పిటల్ ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఈ హాస్పిటల్ సీజ్ అయ్యే వరకు మేము ఇలాగే ఉంటాం, ఖచ్చితంగా సీజ్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రాపర్ ఎక్విప్మెంట్స్ ఉండవు, ప్రాపర్ ఉండదు, మళ్ళీ హాస్పిటల్లో ఇది పెట్టుకొని కూర్చుంటారు. వచ్చే పేషెంట్లకు కూడా ట్రీట్మెంటే కరెక్ట్ చేయకపోతే ఇదేం హాస్పిటల్? మనకు ఆల్రెడీ తెలుసు, ఎమర్జెన్సీ కేసెస్ వల్ల పైసలు లేకుండా ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత పైసలు అడగాలి. కానీ వీళ్ళు అటువంటి కేసులు, ఎమర్జెన్సీ కేసులు కింద పడ్డాడు, వీడికించి వీడికి కట్ అయింది, అయినా వాడికి ట్రీట్మెంట్ లేకుండా బయటకు నూకేసారంటే ఇంత దౌర్జన్యం ఉన్న హాస్పిటల్ ఇది. మేము అడిగినా మాకే ర్యాష్గా మాట్లాడుతున్నారు, మాకే సమాధానం కరెక్ట్ చెప్తలేరు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని నా మనం. ఎగిరి ఎగిరి తన్నీరంట, లోపల తీసుకుపోయి డోర్లు వేసి కొట్టిరంట ఇద్దరు ముగ్గురు, మా వాళ్ళని ఇద్దరు తీసుకుపోయి డోర్లు వేసి కొట్టిరంట లోపల. ఇది ఏదైనా సరే సిఐ గారిని, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే అడుగుతున్నా, దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలి. చర్యలు తీసుకుంటేనే మంచిది, లేకపోతే ఖచ్చితంగా దీని మీద మేము యాక్షన్ తీసుకుంటాం, కంపల్సరీగా ధర్నా చేస్తాం. ఇంకేదైనా మాతో అయినా కాడికి మేము 100% చేస్తాం.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో అపెక్స్ హాస్పిటల్లో చిన్న యాక్సిడెంట్ కావడంతో యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తిని ఇక్కడ ప్రథమ చికిత్స కోసం తీసుకొస్తే 300 రూపాయలు కట్టడం జరిగింది. కట్టినప్పటికీ ఇంకా డబ్బులు కావాలని చెప్తే క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డు స్వైప్ చేయండి అని చెప్పినప్పటికీ క్రెడిట్ కార్డు చెల్లదు, డబ్బులు అయితేనే ట్రీట్మెంట్ చేస్తామని చెప్పడంతో కొద్దిగా మా వాళ్ళే ర్యాష్ కావడం జరిగింది. ర్యాష్ అయినప్పటికీ వాళ్ళు సంజాయించినటువంటి స్టాఫ్ దురుసుగా ప్రవర్తించి పృథ్వీ అనే యువకునిపై బలంగా కాలుతో తన్నడం జరిగింది. దీంతో అంతేకాకుండా అది తెలుసుకున్నటువంటి చికిత్స పొందుతున్న వ్యక్తి ఏదైతే కుట్లేసినటువంటి కుట్లను కూడా పీకేసి ఆయనను కూడా తీవ్రంగా దాడి చేసిర్రు. ఇట్లాంటి యాజమాన్యం కాపాడాల్సినటువంటి హాస్పిటల్ ఉన్నటువంటి స్టాఫ్ అయితే ఉన్నారో ఇట్లా రాక్షసంగా ప్రవర్తించడం సిగ్గుచేటు. దయచేసి అపెక్స్ హాస్పిటల్ పైన ఖచ్చితంగా డిఎంహెచ్ఓ, జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాడి చేసినటువంటి వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి వాళ్ళను ట్రీట్మెంట్ చేయకుండా దాడి దెబ్బతిన్నటువంటి వ్యక్తిని ఇంకా హింసించి హాస్పిటల్ మొత్తం కూడా మీరు చూడొచ్చు, ఆడ బౌండరీలో మొత్తం కూడా హాస్పిటల్ రక్తంతో నిండిపోయి ఉంది. అయినప్పటికీ ఇంకా తీవ్రంగా ఆ హాస్పిటల్కి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వారిపైన దాడి చేయడమే పనిగా పెట్టుకొని ఈ యాజమాన్యం ప్రయత్నం చేసింది. వారిపైన ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా దాడి చేసిన వ్యక్తి పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. హాస్పిటల్ని కూడా సీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, డిఎంహెచ్ఓ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.